Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. చాలా రోజుల తర్వాత అయితే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. ఎందుకంటే నాకు జలుబు చేసిందండి. ఇంక ఈ మధ్య చాలా రోజులు అయిందనమాట. గొంతు మొత్తం అయితే ఇంకా రాపు వచ్చేసిందండి. అందుకని చెప్పి వాయిస్ ఓవర్ అయితే ఇవ్వలేదనమాట. ఇంక ఇప్పటి నుంచి అయితే డైలీ వీడియోస్లో అయితే వాయిస్ ఓవర్ అయితే ఇస్తానన్నమాట. ఇక్కడ మార్నింగ్ టిఫిన్కి అయితే దోశ అయితే చేస్తున్నానండి. అంటే ఇంక టిఫిన్ తినేసిన తర్వాత ఇంకా పాపకైతే మా అమ్మ అయితే స్నానం చేపిస్తుందండి. స్నానం చేసేలోపు నేనైతే టిఫిన్ అయితే తినేస్తాను అనమాట. కొంచెం ఆయిల్ అయితే లైట్గా వేసుకుంటున్నానండి, లేదంటే పాపకు జలుబు చేస్తుందని చెప్పేసి. ఇంకా తినేసిన తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ అండి. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే మా వారు వచ్చారనమాట. ఈరోజు అయితే ఇంక వస్తూ చికెన్ అంటే లివర్ తీసుకొచ్చాను. చికెన్ లివర్ అయితే తీసుకొచ్చారనమాట. అదైతే చేస్తున్నానండి. నేను చేస్తే బాగా ఇష్టం అనమాట మా వారికి అయితే. ఫస్ట్ అయితే ఇంకా ఆయిల్ అయితే వేసాను అనమాట. కడాయిలు అయితే ఆయిల్ వేసిన తర్వాత కొబ్బరి, అల్లం, వెల్లుల్లి ఇంక ఇవన్నీ కలిపి అయితే పేస్ట్ లాగా అయితే మిక్సీ పట్టుకున్నానండి. మిక్సీ పట్టిన తర్వాత అన్నీ కలిపే పట్టేసుకుంటాను అనమాట. బాగుంటుందండి, గ్రేవీ కూడా చాలా బాగా ఎక్కువ వస్తుంది అనమాట. చూసారా, ఇంకా ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే పడుతుందండి లివర్ కర్రీ కాబట్టి. ఇక్కడ నేనైతే ఇంకా గెంట్స్ గడ్డలు ఉంటే తింటూ చేస్తున్నానండి కర్రీ అయితే. టైం వచ్చేసి 12 అయిందనమాట. 12కే స్టార్ట్ చేస్తానండి, లేట్ అయింది. రోజైతే ఎర్లీగా అయిపోతుంది అనమాట. నిన్నైతే ఫిష్ కర్రీ అనమాట. ఇంకా డైలీ ఏదో ఒకటి నాన్ వెజ్ అండి, ఎందుకంటే పాపకైతే పాలు సరిపోవు అని చెప్పేసి డే బై డే అట్లా ఒకరోజు కూరగాయలు, ఒకరోజు ఆకుకూరలు అట్లా తింటానన్నమాట. ఒకరోజు నాన్ వెజ్ అట్లయితే తింటానండి. ఇక్కడ అయితే ఇంకా మా వారైతే పాపను ఊపుతున్నారనమాట ఉయ్యాల్లో. ఇంకా నేనైతే ఇంక వంట చేసుకుంటున్నానండి. ఇంకా మా అమ్మ అయితే ఇంకా గిన్నెలో అవి కడుక్కుంటుందన్నమాట. ఇంకా మా నాన్న అయితే పక్కన మిషన్ కొడుతున్నాడండి. మేమేంటంటే ఇంకా మా అమ్మ పంచలోనే పెట్టిందనమాట గ్యాస్ అయితే, ఎందుకంటే టిఫిన్ కొట్టు అనమాట. ఇంకా ఉదయం సాయంత్రం అయితే బోండాలు వడలు అట్లాంటివి అమ్ముతుందండి. ఇంక ఉదయం అయితే ఇడ్లీ దోశ అవి అనమాట. ఇక్కడ చూసారా, ఇదిగో లివర్ అనమాట, చాలా ఫ్రెష్గా ఉందండి. ఇక్కడైతే ఇంకా మా అమ్మ అన్నీ కట్ చేసి ఇచ్చిందనమాట. ఇక్కడ చూసారా, టమాటాలు ఇంక ఇవన్నీ కట్ చేసి ఇచ్చిందండి. కొత్తిమీర ఇంక ఇవన్నీ అయితే నేను ఫస్ట్ ఆయిల్ వేసాను కదండి, బాగా ఫ్రై అవ్వాలన్నమాట. పేస్ట్ అయితే అంటే పచ్చి వాసన పోయేంత వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేనైతే టమాటాలు అయితే వేసానండి. టమాటాలు కూడా బాగా మగ్గాలన్నమాట. కొంచెం మగ్గితే చాలండి, ఎందుకంటే మనము లివర్ వేస్తాం కదా, అంతకుముందు ఏంటంటే లివర్ కందనకాయలు ఉంటాయి కదండి, లివర్ అయితే నేను తింటానన్నమాట, పాలు బాగా పడతాయండి. ఇక్కడైతే కందనకాయలు కూడా తీసుకొచ్చారనమాట. ఇంకా మా హస్బెండ్ వాళ్ళు అయితే తింటారనమాట కందనకాయలు ఇవైతే. నేనైతే అంతకుముందు ఉడికించేదాన్నండి. బాగా ఉడికించిన తర్వాత కర్రీ చేసేదాన్ని అనమాట. అట్లా కాకుండా ఇప్పుడు డైరెక్ట్గానే తాలింపు వేసిన తర్వాత వేస్తున్నానండి. ఆ వాటర్ మొత్తం అయితే మనకు పైకి వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడైతే సాల్ట్, పసుపు ఇవన్నీ వేసానండి. మనకి లివర్లో ఉన్న వాటర్ మొత్తం పైకి వచ్చి బాగా ఉడకాలన్నమాట. అప్పుడే మన టేస్ట్ బాగుంటుందండి. అంటే మనం కొంచెం గ్రేవీ లాగా చేసుకోవాలన్నమాట. ఎక్కువ వాటర్ పోసామనుకోండి కర్రీ అయితే బాగుండదండి. ఇక్కడ చూసారా, వాటర్ మొత్తం అయితే పైకి వచ్చేయండి. ఇంకా నేను లోపలికి వెళ్ళి వచ్చేసి ఇక్కడ కారం కూడా వేసాను అనమాట. వీడియో అయితే ఆన్ చేశాను అనుకున్నాను కానీ ఆన్ చేయలేదన్నమాట. ఇక్కడైతే నేను వెళ్ళి వచ్చేసరికి మా అమ్మ అయితే లోపలికి వెళ్ళి వచ్చేసరికి మా అమ్మ అయితే కొత్తిమీర వేసింది అనమాట. ఫస్ట్ వేసుకున్నా పర్లేదండి, నేనైతే మధ్యలోనే వేస్తాను అనమాట. మనకు కొత్తిమీర ఇవన్నీ వేసుకుంటేనే బాగుంటుందండి. కొంచెం కారం సరిపోలేదన్నమాట, అందుకని ధనియాల పొడి ఇవన్నీ ఫస్టే వేసానండి. వీడియో ఆన్లో ఉందనుకున్నాను కానీ ఆఫ్లో ఉందన్నమాట. ఇప్పుడు కారం ఇవన్నీ వేసుకొని ఇంకాసేపు అయితే మగ్గించుకోవాలండి. ఇప్పుడైతే కొంచెం వాటర్ ఇవన్నీ పోసుకొని మనం బాగా ఉడికించుకోవాలన్నమాట. అప్పుడే మన కర్రీ అయితే బాగుంటుందండి. చపాతీలో కానీ రైస్లో కానీ బాగా తినొచ్చు అనమాట. చాలా బాగుంటుందండి. ఇలా చేసుకోండి, ఒకసారి ట్రై చేయండి. నేను చేసినట్టయితే చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. వాటర్ కూడా అయితే పోసాను అనమాట. కొంచెం కలిపేసి మనము స్టవ్ మీద పెట్టుకుంటే చాలండి. ఒక అరగంట అయితే పడుతుందన్నమాట.
ఇంక నిద్రపోదు. అమ్మమ్మ
కోడిపిల్ల
కోడి కోడి కుక్క పిల్ల. వామ్మ, మా ఆయన మంచోడయో. అమ్మ గిలకాయ పట్టుకుంటుంది.
ఓ డ్రమ్.
మా ఆయన మీ నాయన
మరికో దాని బొమ్మలు తెచ్చిండు,
కుక్కను దుమ్మున్న మా ఆయన.
బొమ్మలు తెచ్చిండు అమ్మ నాన్న. బొమ్మలు లేక కోపం
ఓరయ్యా నువ్వు
మామూలుగా కాదు.
అదో మళ్ళా ఇప్పుడు కళ్ళు తెరిచింది ఇప్పుడు.
తిడుతుంది నాన్న. అవి తిట్లు కాసేపు వాళ్ళ నాన్న వచ్చి అన్నాడని గమ్మున ఉంది, లేదంటే దిద్ది దిద్ది అంటది. అది
తాగండి.
స్వెటరా? మరి ఇసుక పర్లేదే.
పుంజాల పిల్లకి తెచ్చింది లెక్క.
<laughs>
బాగుంది క్వాలిటీ.
ఆమె ఆంచుకొని.
ఏ అంటుంది. అది అదిగో తీయే.
నా అక్క పిల్లలు తెచ్చిందమ్మా. ఓహో.
ఆయన నిద్రలో ఉన్నప్పుడు తిట్లే అంతేనా?
నాన్న మొన్న మీ నాన్న వచ్చిందో.
నాకు వీడియో తీయను.
ఊపుతుంది ఇంకో.
బొమ్మలు తెచ్చాడు డాడీ. రిష్కా, బొమ్మలు తెచ్చాడంట డాడీ.
హలో, ఇదిగో.
రిచ్కోవాలి డాడీ. రిష్కా, బొమ్మలు నీ అన్నీ.
ఇదిగో. ఓరే, పడిపోయింది రా.
ఇది పడిపోయింది. అది చూడు, సేమ్ రిష్కా ఉన్నట్టు నా పడ్డది.
పడిపోయింది రా. ఇదిగో కోడి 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 కోడి.
బొమ్మలా? అది చూడు, వీడియో తీస్తుంటే అట్లాగే చూస్తుంటది. ఇంకా బొమ్మలు తెచ్చిండా? ఓరి బొమ్మలు.
ఇదిగో బొమ్మ.
బొమ్మలా?
ఇదిగో బొమ్మ.
అది కాదు, అదిగో బొమ్మ, అదిగో బొమ్మ.
ఇదిగో నీలాగే ఉంది ఇది.
బొమ్మ.
ఇయ్యాలంట. ఇదిగో ఇదిగో.
The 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 అంట.
ఇది సరిగ్గా వేసుకోలేను.
లేదులే.
లేలే స్వెటర్. లేలే.
The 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 అంటుంది.
కూర్చో కూర్చో.
పీక. హలో, హాయ్ చెప్పండి మా సబ్స్క్రైబర్స్కి.
I రిచ్కో.
మా వారు చూడండి ఫ్రెండ్స్, తగ్గిపోయిండు,
I రిచ్కో.
తగ్గిపోయింది ఫ్రెండ్స్ మా వారు. అట్లా ఆడుకోదయ్యా ఫోటో. ఇక్కడైతే ఇంకా మా వారు మా పాపకి అయితే వచ్చేటప్పుడు బొమ్మలు, డ్రెస్సులు, స్వీట్స్ ఇవన్నీ అయితే తీసుకొచ్చారన్నమాట. నేనైతే డైలీ ఇంక వీడియోస్ అయితే డైలీ పెడతానండి. మన వీడియోస్ ఎలా ఉంటున్నాయి అనేది కింద కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎంత వేసుకోవాలి?
Thanks for watching. Bye.